Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా రెండు మార్కెట్లు చూసుకుంటే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. అంటే ఈ ఇన్ఫర్మేషన్ నాకు వచ్చి పదహైదు నిమిషాల ముందు ఇచ్చారు ఈ అనంతపురం కలికిరి ధరల గురించి. ఇంకా యాక్షన్ అయితే అప్పుడు జరుగుతానిందంట. ఇప్పుడు వరకు అయితే అనంతపురంలో టోటల్ స్టాక్ చూసుకుంటే నలభై ఐదు వేల క్రేట్లు అయితే అనంతపురం అయితే స్టాక్ వచ్చింది. ఎందుకంటే అయితే స్టాక్ పెరిగింది అనంతపురంలో. ఇక ధరలు చూసుకుంటే పదహైదు కేజీ బాక్స్ అనంతపురంలో థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. నెంబర్ వన్ ఐటాలు అన్ని నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ ఐటాలు పడుతున్నాయి. అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five fifty rupees top rate in Anantapur. ఇక కలికిరి, కలికిరిలో కూడా ధర అయితే ఇంచుమించుగా స్వల్పంగా కొంచెం పెరిగింది. ఇక్కడ పదహైదు కేజీల థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees Kalikiri third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. Four fifty rupees to six hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six thirty rupees Kalikiri fifteen K G box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.